హలో హాయ్ అండి, welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో bendakaya fry సింపుల్గా ఎలా చేయాలనేది చూసేద్దాము. ముందుగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పావు కిలో బెండకాయలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలండి మనము. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసి ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని పోపు గింజలు అయితే వేసుకోండి. పోపు వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసుకుని అది దోరగా వేయించుకోండి. అది దోరగా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ వీటిలోకి అయితే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు కూడా వేసేసుకొని అవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత వీటిలోకి అయితే ఫ్రై కదా వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీటిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి. విధంగా సాల్ట్ కూడా వేసేసుకొని వెల్లుల్లి వేసేసుకొని బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు సిమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్, 5 నిమిషాలు అయిపోతుందన్నమాట. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత వీటిలోకి మనము రెడ్ చిల్లీ పౌడర్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇందులోకి ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడరు, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియా పౌడర్ వేసేసి మొత్తం బాగా మిక్సింగ్ చేసుకుని ఒక్క నిమిషం పాటు ఉంచేసి దించేసినట్లయితే మనకు కావాల్సినటువంటి సింపుల్ అండ్ టేస్టీ bendakaya fry అయితే రెడీ అయిపోయినట్టే. సో మీకు నచ్చితే మాత్రం ఇలా చేయడానికైతే ట్రై చేయండి. మరిన్ని మన ఛానల్లో రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, కొంచెం అయితే హైప్ పాయింట్లు అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరు కూడా హైప్ పాయింట్లు అయితే ఇవ్వట్లేదు వీడియోకి, కొంచెం హైప్ పాయింట్లు అయితే ఇవ్వండి. అది కాస్త కుక్ అయిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి కరివేపాకు, కొత్తిమీర అండ్ కొద్దిగా పుదీనా కూడా వేసేసుకొని కలుపుకొని దించేసుకుంటే మనకు కావాల్సినటువంటి bendakaya fry అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇది ఫైనల్గా మనకి కావాల్సినటువంటి bendakaya fry రెసిపీ అనమాట. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you, keep watching.